దుస్సహుడి యొక్క మూడవ కుమార్తె ఏం చేస్తుంది అంటే ఇంట్లోని అన్నాన్ని, ఆవు పాల్ని, నెయ్యి మొదలైన ద్రవ్యాలన్నిటినీ కూడా నాశనం చేస్తుంది. కొందరిళ్లలో నెయ్యి పాడైపోతూ ఉంటుంది, చాలామందికి అనుభవం. నెయ్యి పాడవదు సామాన్యంగా. నెయ్యిలో అందుకనే వేరే ఏ స్పూను, చెంచా, వేరే ఏ పదార్థం వేయకూడదు. నెయ్యి విడిగా, నెయ్యి ఒకసారి వేసేసిన తర్వాత పక్కన ఎంగిల్ చేత్తో నెయ్యి వేసుకోకూడదు. ఎవరో వేరే వేయాలి తప్ప మనం వేసుకోకూడదు నెయ్యి. ఇవన్నీ శాస్త్రాలు ఉన్నాయి. ఎందుకంటే నెయ్యిలో ఏదైనా పడితే పాడవుతుంది. ఏది పడకపోయినా కొంతమంది ఇంట్లలో నెయ్యి పాడైపోతూ ఉంటుంది. ఎందుకేమిటి కారణం? ఆవు పాలు తెచ్చి పెడతారు, విరిగిపోతున్నాయి. చాలామందికి ఎక్స్పీరియన్స్ అదే. మూత వేసి పెట్టాం అయినా విరిగిపోతున్నాయి. పాల ప్యాకెట్ తెచ్చిస్తాడు, తీస్తే అదే విరిగిపోయి ఉంటుంది. కొందరి ఇళ్లలో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అది ఏమిటి కారణం అంటే బుద్ధి సిద్ధుల్ని కూడా ఇది హరిస్తుంది. ఎవరు? స్వయం హారిణి. స్వయం హారిణి ఆమె స్వయంగా వచ్చేసి అన్ని సారమంతా హరించే ఒక స్వభావం ఆ స్వయం హారిణిది. ఆమె ఎప్పుడు కూడా రహస్యంగా ఉంటుంది, కనిపించదు. ఆమె రహస్యంగానే ఉంటుంది, అందుకే తెలియదు మనకి. చెప్పారు స్పష్టంగా, ఎందుకురా ఇది జరుగుతోంది తెలియట్లేదే అంటే రహస్యంగా ఉంటుందని. అదృశ్యురాలై ఉండటం వల్ల ఎంతో కుతూహలంగా వేరే ఉంటుంది. సగభాగం మాత్రమే తయారైన అన్నాన్ని, అన్నగృహంలోని అన్నాన్ని, ఇక వంట ఇంటిలోని ఆహార వస్తువుల్ని అపహరించి భోజనం చేసే వ్యక్తితో కలిసి తాను భోంచేస్తుంది. తెలియదు మనకి, సూక్ష్మంగా ఉంటుంది. ఎక్కడ అపవిత్రమవుతోందో చూస్తుంది, తాను కలిసి వచ్చి కూర్చొని భోంచేస్తుంది. స్వయం హారిణి. తిన్నది ఎక్కదు శరీరానికి, ఎంత తిన్నా ఎక్కటం లేదండి, తృప్తి లేదు, శక్తి లేదు, పుష్టి లేదు. ఏమిటి కారణం అంటే ఇదిగో ఈమె పక్కన వచ్చి కూర్చుంది, కనిపించలే నీకు, ఒక టేబుల్ అక్కడ ఆమె రెడీగా ఉంటుంది. అందువల్ల అది చూసుకోవాలి జాగ్రత్త అని చెప్పి, ఇక మనుష్యులు భోజనం చేసి విడిచిపెట్టిన ఉచ్ఛిష్ట భాగాన్ని ఈమె దొంగిలిస్తుంది. భోంచేసిన తర్వాత తట్ట రోజుల తరబడి సింకులో ఉండకూడదు, చాలా దోషం అది. వెంటనే కడుక్కోవాలి. ఎవరు తిన్న తట్ట వాళ్లే కడిగితే మంచిది. లేదు ఎవరైనా కడిగే వాళ్ళు ఉన్నారు, వెంటనే కడిగించండి. ఎక్కువ కాలం ఆ ఎంగిల్ని ఇంట్లో పెట్టకూడదు, మంచిది కాదు. అలా అలా అది బాగా పిడసలు కట్టుకుపోయి తర్వాత ఎంత సోపులు వేసినా పోదది. తోమి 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 అలా రాత్రి తిని పడేసి ప్రొద్దున్నే కడుక్కుందాం అనుకుంటారు. అందుకనే సాయంత్రం లోపల ముగించేయాలి. రాత్రి ఆ ఎంగిలి అట్లా ఉండటం వల్ల ప్రొద్దున్నే వెళ్ళి చూడండి, అన్ని ఈగలు దోమలు, దానివల్ల ఎంత ప్రమాదం, దానివల్ల ఎంత అనారోగ్యానికి కారణమవుతోంది. కొంతమంది ఉంటారండి, లేట్ నైట్ వాళ్ళు వచ్చి కూడా ఉద్యోగాలు చేసి అప్పుడు భోంచేసి వెంటనే కడిగి శుభ్రంగా తీసిపెట్టే వాళ్ళు కూడా నాకు తెలిసిన దత్తభక్తులు చాలామంది ఉన్నారు.
చాలా లేట్ అవుతుంది స్వామీజీ మేము వచ్చేప్పటికి, రాత్రి పడుకునేప్పుడు 11:30 11, 12 అయిపోతుంది, అయినా కూడా మేము శుభ్రంగానే ఉంటున్నాము అని చెప్పుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మంచిదమ్మా, అట్లాగే ఉండండి. మనకి టైం ఉంటుంది కానీ సీరియల్ మిస్ అయిపోతుంది అని భయం. ఏం చేస్తారు? అందుకని అక్కడ పడేసి వచ్చి సీరియల్ ముందు కూర్చుంటారు. ఆ పని చేయకూడదు. ఎందువల్ల? ఇది పెద్ద దోషం, అపరాధం అని కాదు, దీనివల్ల ఆరోగ్యం పాడవుతుంది అని. అందుకనే అది వస్తోంది కదా, ఉచ్ఛిష్ట భాగాన్ని దొంగిలించడానికే వస్తుంది. ఉచ్ఛిష్టం అనేది ఎందుకు పెట్టాలి మనం? ఉచ్ఛిష్టం అంటే ఏమిటి? ఎంగిలి అని అర్థం. ఆ ఉచ్ఛిష్టాన్ని ఎందుకు పెట్టాలి? ఆ ఎంగిలిని అక్కడ అదృశ్యురాలై సంచరిస్తూ ఉండటం వల్ల శిల్పగృహం, ఇల్లు, పాఠశాలలో అక్కడక్కడ సమృద్ధిగా ఉన్న వస్తువుల్ని ఈమె హరిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఈ స్వయం హారిణి గోవుల నుంచి క్షీరాన్ని, గోవుల్లో పాలే రావు, చాలా ఆహారం వేసినా కూడా పాలు రావు. ఏమిటి ఆశ్చర్యం! గోవుల నుంచి క్షీరాన్ని, స్త్రీల స్తన్యాల నుంచి తల్లిపాలు రాకుండా చాలామంది బాధపడుతూ ఉంటారు. ఏంటండి అంటే ఇది స్వయం హారిణి. పిల్లలకి పాలు పట్టడానికి పాపం వాళ్ళకి పాలే రావు, ఎంత కష్టపడతారు తల్లి. అట్లా మొన్న ఎవరో ఒక దత్తభక్తురాలు పిల్లలకి పాలు లేవని కష్టపడుతున్నారు తల్లులు, వాళ్ళ కోసమని తల్లి పాలు ఇచ్చింది మన ఆశ్రమం మేనేజర్ గారి కూతురు. అంతా అన్ని చోట్ల న్యూస్లో కూడా వచ్చింది, పంపించారు. ఇది అవకాశం. అట్లా పూర్వకాలంలో ఆ తల్లి ప్రసవం అవ్వంగానే వెళ్ళిపోతే రోజుల్లోనే లేదా ప్రసవమైన రోజే తల్లి వెళ్ళిపోయే ఘట్టాలు కూడా కొన్ని ఉన్నాయి. పూర్వాశ్రమం తండ్రి గారు ఆయన జన్మించిన ఒక వారంలోనే తల్లిగారు కాలం చేశారు. అప్పుడు ఆయనకి ఎవరు పాలు తాపారంటే ఆయన చెప్తారు, ఎవరు అంటే ఇంట్లో పని మనిషి పాలు తాపి ఆయన్ని పెంచింది అని. ఎంత మంచి కాజ్ అది, ఎంత మంచి కాజ్ అది. ఆ ప్రకారంగా ఆ తల్లి పాలు రాని వాళ్ళకి లేదా తల్లి లేని వాళ్ళకి, అటువంటి వాళ్ళకి వీళ్ళు ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకు తల్లి పాలు లేవు అంటే స్వయంహారిణి, ఈ స్వయంహారిణి చేసేటువంటి పని అని అక్కడ స్పష్టంగా చెప్తూ ఉన్నారు. ఇక పెరుగు నుంచి నెయ్యి, పెరుగులో ఏం చేసినా కూడా నెయ్యి రాదు. పెరుగుని డైరెక్ట్గా నెయ్యి రాదనుకోండి, తర్వాత చిలికి దాన్ని నెయ్యి రాదు, దాని నుంచి పుట్టదు. వెన్న వెన్న రాదు. ఇట్లా నువ్వుల నుంచి తైలాన్ని, అంటే నువ్వులు ఎన్ని తెచ్చుకున్నా దాంట్లో తైలమే రాదు. ఇక కళ్ళు కుండ నుంచి సారాయిని దొంగిలిస్తుంది. పోనీ అది మంచిదే, ఆ పని చేసుకొని ఇక్కడికి ఎందుకు మన ఇంట్లో రావటం. ఇవన్నీ కూడా ఆ స్వయంహారిణి చేసే పని. కుసుంభాది పుష్పాల రంగును, పత్తి నుంచి దారాన్ని స్వయంగా హరిస్తుంది. కనుక ఈమెను స్వయంహారిక అని పిలుస్తారు. ఈమె పేరు స్వయంహారిక లేదా స్వయం హారిణి. ఇటువంటి ఈమె శాంతి కోసం ఇంటిలో ఒక స్త్రీ రెండు నెమళ్ల చిత్రాలు, ఇది చాలా విశేషంగా ఒక శాంతి చెప్పారు.
రెండు నెమళ్ళు ఉండాలి ఎదురు బదురుగా, మంచిగా హాయిగా ఉండే నెమళ్ళు. మధ్యలో ఒక స్త్రీ, ఎవరిది? సరస్వతి అమ్మవారు. ఆ సరస్వతి అమ్మవారి ఫోటో పెట్టుకోండి ఇంట్లో అని మనకి స్పష్టంగా చెప్పారు. అది అటువంటి పెయింటింగ్లు దొరుకుతాయి కొన్ని చోట్ల. అటువంటి పెయింటింగ్లు ఇంట్లో పెట్టుకోండి, మంచిదవుతుంది అని చెబుతున్నారు. మరి ఎవరైనా దాన్ని ప్రయత్నం చేసుకోవచ్చు. ఎప్పుడైనా ఒక రెమెడీ చెప్పినప్పుడు ఇవన్నీ ఒట్టిది అనకుండా ఎవరైనా ప్రయత్నం చేసి మాకు ఇది ఫలించింది అని చెప్పాలి. అది మన తెలివి, అది మన తెలివి. ఏదో అండి ఇదంతా ఊరికి అపనమ్మకాలు, ఇవన్నీ పిచ్చి నమ్మకాలు అని కొట్టి పారేసేదానికన్నా ఇప్పుడు ఎవరికి అది అవసరం లేదో వాళ్ళకి అపనమ్మకం, ఎవరికి అది అవసరం ఉందో, ఎవరికి అది పనికి వచ్చిందో వాళ్ళకి అదే దేవుడు. అవునా కాదా? వాళ్ళకి అదే దేవుడు. మరి నువ్వు అపనమ్మకం అని అంటావు, తప్పు కదా. అందువల్ల నువ్వు ప్రయత్నించి చూడాలి. ఉన్నప్పుడు సులభంగా ఎంతమంది ఆడవాళ్ళు కష్టపడతారండి ఈ సమస్యతో, ఎంతమంది పిల్లలు బాధపడుతూ ఉంటారు. అందువల్ల ఇది ఒక రెమెడీ చెప్పారు ఈ ప్రకారంగా. ఆ చిత్రాలు ఎప్పుడూ కూడా మెరుస్తూ ఉండేలాగా పెట్టుకోవాలి. అంటే అక్కడ ఒక దీపం కానీ లైట్ కానీ అక్కడ ఉండాలి. ఆ చీకట్లో ఉండకూడదు. మళ్ళీ అది ఆ చిత్రం చీకట్లో ఉండకూడదు. అటువంటిది ఒక ఫోటో పెట్టుకోవాలి. అవి బాగా అరిగిపోయినట్లు కూడా ఉండకూడదు. పాత ఫోటోలు పెట్టుకోకూడదు, తీసేసేయాలి దాన్ని. అది కూడా చెప్పారు. వాటి మధ్యలో ఉత్తమమైన స్త్రీ ఉండేలాగా చూసుకోవాలి. అలాగే ఎంగిలి తగలకుండా చూసుకోవాలి. శరీరానికి ఎక్కడా ఎంగిలి తగలకుండా చూసుకోవాలి. హోమం చేయించుకోవాలి. దేవతల కోసం అగ్నిలో ధూపం వేయాలి. ధూపంతో హోమం రేపు మనం చండీ హోమంలో చేస్తాం. ధూపాన్ని కూడా అమ్మవారికి హోమంలో సమర్పణ చేస్తారు. అది ఒక పద్ధతి. తరువాత ఆ అగ్నిలో గల భస్మాన్ని కొద్దిగా తీసుకుని పాలు మొదలైన పాత్రల్లో వేయాలి. స్త్రీలు తమ ఆ పయోధరాలకి రాసుకోవాలి. తల్లి పాలు ఎక్కడి నుంచి వస్తాయో అక్కడ ఆ స్త్రీలు ఆ భస్మాన్ని రాసుకోవటం మంచిది. అప్పుడు వాళ్ళకి తల్లి పాలు ఉత్పత్తి అవుతాయి. అది ఆ హోమంలో ధూపం వేసిన భస్మం, ఆ భస్మాన్ని వాళ్ళు వాడతారు. దానిలో అటువంటి ఔషధి గుణాలు ఉన్నాయి అనే దాన్ని మనకి స్పష్టంగా చెప్తున్నారు. ఎందుకంటే ఈ భస్మం వల్ల సమస్త దోషాలు పరిహారం అవుతాయి. చూసారా? అప్పుడప్పుడు భస్మ స్నానం కూడా చేయాలి. మృత్తికా స్నానం, అట్లాగే ఆడవాళ్ళు భస్మ స్నానం కూడా చేయాలి. ఆడవాళ్ళు భస్మం పెట్టుకోవచ్చు. ఇప్పుడు మీరు కర్ణాటక, తమిళనాడు వచ్చారనుకోండి, ఇక్కడ కూడా శ్రీశైలం ఆ పక్కన పోతే ఆడవాళ్ళు బాగా జోరుగా నాకన్నా గట్టిగా పెట్టుకుని ఉంటారు. పెట్టచ్చు, భస్మం పెట్టకూడదని ఏం లేదు. అయ్యో అట్లా అనుకోవద్దు మీరు. భస్మస్నానం చాలా మంచిది, చాలా చక్కగా దానివల్ల మంచి ఆరోగ్యం కూడా వస్తుంది.